హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో నేను డిసెంబర్ 18th మాల వేయకముందు తీశాను. ఈ వీడియోలో మీకు ఒక సర్ప్రైజ్ ఉంది తెలుసా? ఏంటంటే నాకు పెళ్లి కుదిర్చిన చేసిన అండ్ ఫస్ట్ నన్ను చూడటానికి మా ఊరు వచ్చిన వారండి, మీకు పరిచయం చేస్తున్నాను. ఇంకా వెళ్ళే ముందు ఇంట్లో అన్నీ వాష్ చేసేసి సర్దేసి వెళ్ళాము. ఎందుకంటే అక్కడికి ఎప్పుడు వెళ్ళినా అక్క మమ్మల్ని డిన్నర్ చేయనివ్వకుండా వెళ్ళనివ్వదండి. సో వెళ్ళే ముందు అన్నీ ఇలా సర్దేసి వెళ్ళాను. ఇక దారి మధ్యలో బాబుని క్లాస్ నుండి రిసీవ్ చేసుకోవాలి. బంధువులంటే ఇలా ఉండాలి అని అనిపించేలా ఉంటాం మేమిద్దరము, అక్క నేను ఇద్దరం అన్నీ ఏ తేడాలు లేకుండా కలిసిపోతాం, చేసుకుంటూ ఉంటాము. నేనే కాదండి, ఎవ్వరు వెళ్ళినా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని అన్ని వంటకాలు హ్యాపీగా వండి పెడుతూ ఉంటారు. చాలా ఓపికస్తురాలన్నమాట. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మా ఆయన తరపున రిలేషన్స్లో నాకు దగ్గరగా అనిపించే అక్క వాళ్ళు అనేసి వాళ్ళనమాట. ఇక ఇవాళ ఆంతర్యామి ఏంటంటే భగవంతుడికి రెండు ప్రియమైనవే. ఏంటా రెండు అంటే, మొదటిది భక్తి మార్గం, రెండవది సేవా మార్గం. రెండింటి లక్ష్యం ఒక్కటే, ఎందుకంటే సమాజంలో మానవతా పరిమళాలను వ్యాపింపజేయటం. అంటే సేవ చేయడం, భక్తి మార్గం రెండూ మనల్ని దేవునికి దగ్గరగా ఉంచుతాయండి. సో ఇవాళ ఆంతర్యామి కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇల్లు కట్టక ముందు అక్క వాళ్ళు మాకు దగ్గరగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే 5 to 6 kilometers వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇదిగో వచ్చేసామండి. ఆంటీ గారు రేపు మార్నింగే ఊరికి వెళ్ళిపోతారు, బాబుని చూడాలి అంటే వెళ్తున్నామండి. ఎందుకంటే ఆంటీ రీసెంట్గా చాలా ఇల్ హెల్త్కి గురై హాస్పిటల్ నుండి వచ్చారు. ఊరికి వెళ్ళి కూడా చూసేసి వచ్చాము. ఎప్పుడు నవ్వుతూ ఉండండి, నవ్వండి బాగా అని చెప్తూ ఉంటారు. అండ్ తను కూడా గట్టిగా ఇలా నవ్వేస్తూ ఉంటారు ఎప్పుడు. ఇదిగోండి వచ్చేసాం, ఇదే అక్క వాళ్ళ ఇల్లు. నాకు చాలా బాగా నచ్చుతుంది. చీకటిగా ఉంది కదా, కనిపించట్లేదు ఏమీ. అన్ని పూల మొక్కలు అయితే నాటేసుకున్నారు. వెళ్ళగానే మా ఆంటీ చూడండి ఎంత గట్టిగా నవ్వేసి రిసీవ్ చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నవ్వు మనకు ఎన్ని బాధలున్నా ఇట్టే మాయం చేసేస్తుంది. అలాగే మనల్ని రీఫ్రెష్మెంట్ చేస్తుంది, స్ట్రెస్ ఫ్రీ కూడా చేసేస్తుంది కదా. ఏమంటారు? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదిగోండి వచ్చేసాము ఆంటీ వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి. చాలా అభిమానంగా ఉంటారు. నేను కూడా నేర్చుకున్నాను. మనం వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళం కదా, ఇలా మనుషుల మధ్యలో ఉండి వాళ్ళ అభిమానం సంపాదించుకున్నదే మనం తీసుకెళ్తామని చెప్పుకోవచ్చు కదా.
అదిగోండి తనే అనమాట నాకు పెళ్ళి కుదిర్చిన మా ఆంటీ, అంటే మా ఆయనకి మేనత్త అన్నమాట. తను మా అక్క. రెడీ అవ్వలేదు, నన్ను వీడియో తీయొద్దు అంటున్నారు మా అక్క. అదిగోండి ఆంటీ నవ్వుతూ రిసీవ్ చేసుకున్నారు బాబుని. ఇదిగోండి నాకు ఫస్ట్ ఇంటికి రాగానే నేను చూసేది ఏంటంటే మొక్కలు అన్నమాట. నాకు చాలా ఇష్టం ప్లాంట్స్ అనేటివి. చీకటిగా ఉంది, ఏం కనిపించట్లేదు. ఏ కూరగాయ మొక్కలు వేశారు, ఏ పూల మొక్కలు వేశారని చూస్తాను ఫస్ట్. ఇదిగోండి రోజ్, అబ్బా ఎంత బాగుంది కదా, నాకు చాలా ఇష్టము. ఇలాగా దేవునికి కావలసిన పూలు ఇలా అప్పటికప్పుడు ఇలా చెట్టు నుండి డైరెక్ట్గా దేవుని పాదాల చెంతకు చేర్చడం ఎంత అదృష్టమో అనిపిస్తుంది నాకు. ఇలాంటి అదృష్టాన్ని ఎప్పుడు ఆ దేవుడు నాకు కలిగిస్తాడా అని వెయిట్ చేస్తున్నాను. అక్క వాళ్ళ పాప ఐర్లాండ్కి వెళ్ళారండి. బాబు కూడా ఐర్లాండ్ నుండి చదువుతున్నాడు. సో వాళ్ళ కోసం ఇలా కారాసులు స్వీట్ చేశారంట. మాకు అవైతే ఇచ్చేస్తున్నారు ఫస్ట్. ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక కొత్త వంటకం నాకు నేర్పిస్తూ ఉంటారు కదా, సో దానికే అనమాట ఇవన్నీ రెడీ చేస్తున్నారు. క్యారెట్, ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చంట. తమిళనాడులో అది స్పెషల్ వంటకం అన్నారు. ప్రెస్టేజ్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటే చూశాను, ఏదో అనుకున్నాను కానీ అక్క తీసుకొచ్చారు. ఎవరైనా మన బంధువుల్లో తీసుకొస్తే బాగుంటే చూద్దామని అనుకున్నాను. ఇదిగోండి ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన కుక్కర్ కదా, అక్క తీసుకున్నారు. ఇంకా వంటకంతా రెడీ చేశారు, అన్నీ చేసి పెట్టేశారు. అయితే ఇక్కడ ఈ కొత్త వంటకం మాకు నేర్పించాలి, చూపించాలని చేస్తున్నారు. ఇద్దరం ఎప్పుడు వెళ్ళినా ఏ తేడా లేకుండా మేమిద్దరం కలిసి చేసుకుంటామండి అన్నీ. తను కూడా నాకు నేర్పిస్తారు. పుట్టు పిండి అంటారంట, దొరుకుతుందంట అవుట్ సైడ్ మార్కెట్లో. అది ఒక గ్లాస్ వేసి హాట్ వాటర్ వేసి దాన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఎగ్ కర్రీ అన్నీ రెడీ చేశారండి. ఇది స్పెషల్ అన్నమాట. హాట్ వాటర్ వేసి ఇలా బాగా సపరేట్ సపరేట్గా మిక్స్ చేసుకోవాలి. అదే కలుపుతున్నారు అక్క ఇక్కడ. ఇంకా మా బాబు ఆంటీ ఇచ్చారంట 2 హ్యాట్స్, మమ్మీ ఏది తీసుకొని రెండింటిలో నువ్వు చెప్పు అని అడుగుతున్నారు. తను డెసిషన్ తీసుకోలేక ఏదో ఒకటి నువ్వు ఏది చెప్తే అది తీసుకుంటానని. చివరికి ఏం చేశాడు తెలుసా, ఈ రెండు తీసుకొచ్చేసాడు ఇంటికి. తనకు రెండు ఇష్టమైందంట. పొడి పొడిగా ఇలా బాగా హాట్ వాటర్ వేసి మిక్స్ చేసుకొని వెజిటేబుల్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అందులో వేసేసుకోవడమే. ఉప్మా లాగా వస్తుంది ఇది. చాలా హ్యాపీగా నవ్వుకుంటూ అన్నీ చేసుకుంటాము, ఏ కష్టం లేకుండా. అదే అండి, హ్యాపీగా ఉంటే మనం ఎంత పనైనా చేసేసుకోవచ్చు కదా. అట్లా ఇక్కడ అక్క వాళ్ళతో చాలా హ్యాపీగా ఉంటాం ఎప్పుడొచ్చినా. ఎప్పటికీ గుర్తుంటుంది కదా అని ఇలా ఒక క్లిప్ అయితే తీసుకున్నాను అందరితో. అండి పుట్టు ఉప్మా రెడీ, నాకు నేర్పించేశారు. ఇక అన్నీ పెట్టేసుకొని తినేయడమే. రసం, రైస్, ఇక పుట్టు ఉప్మా, ఎగ్ కర్రీ, పెరుగు, అరటికాయ తాలింపు, ప్లాంటైన్ తాలింపు అన్నీ రెడీగా వడ్డించేసాను, పెట్టేశాను. వాటర్, ప్లేట్స్ అన్నీ తెచ్చేసాను నేను. ఇక అక్క వడ్డిస్తున్నారు ఇక్కడ. అందరం ఇలా కూర్చొని హ్యాపీగా తింటాం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. మేము ఎగ్స్ తెచ్చి చేసి చాలా రోజులైపోయింది. అక్క పుణ్యమాన్ని ఈరోజు అందరం 2-2 ఎగ్స్ తినేసాము. మేము రాకముందే ఇలా అరటికాయ తాలింపు అండ్ ఎగ్ కర్రీ చేసి రైస్ కూడా పెట్టేస్తున్నారు. మేము వెళ్ళాక ఇలా పుట్టు ఉప్మా చేసి పెట్టారు. ఎందుకంటే ఎప్పుడు చపాతీనే కదా, ఇది కొత్తగా ఉంటుంది అనేసి వెజిటేబుల్స్ వేసి చేశారు. ఇదో కొత్తగా నేర్చుకున్నాను నేను ఇక్కడ ఇవాళ. నిన్న వీడియోలో మనం ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకున్నాం కదండి. మరి మీలో ఎంతమందికి అలాంటి ఒక మంచి ఫ్రెండ్ ఉన్నారు? మీరు ఎవరికైనా అలా ఉన్నారా? కమెంట్ బాక్స్లో మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఏమండోయ్, యూట్యూబ్ వీడియో చేయడం తమాషా పని ఏం కాదండోయ్. ఎడిట్ చేయడం, వాయిస్ ఇవ్వడం, తీయడం, అబ్బోబొబ్బో ఎంత పని ఉంటుందో. ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే ఒక రోజంతా కూడా పట్టేస్తుంది. అలాంటి ఒక మంచి ఫ్రెండ్ దొరకడం ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి కదా. మీతో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలండి. అందరికీ ఇలాంటి వాళ్ళు తారసపడే ఉంటారు. మీకు కానీ ఇలాంటి వాళ్ళు తారసపడి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేంటంటే మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు, మన మాటే మాట్లాడుతూ ఉంటారు, నువ్వు చెయ్యి, నీ వెనకాల నేనున్నాను అని ఎంకరేజ్ చేసినట్టే ఉంటారు. బట్ వెనక వైపు నుంచి కింద చెట్టు అలాగే ఉంటుంది, కానీ చెట్టు కింద ఉన్న వేర్లు మాత్రం తెంపుతూ వస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని మీరు చూసారా? మీకు ఎవరైనా ఎదురుపడ్డారా? చెప్పండి. మా మేడం చెప్తూ ఉండేవాళ్ళు, నెగిటివ్ ఫీలింగ్స్, Negative thoughts అనేటివి మన శరీరాన్ని, ఆరోగ్యాన్ని కృంగదీస్తాయి అనేసి. ఎన్ని తెలిసినా ఎంత చెప్పుకున్నా కొన్నిసార్లు మనము మానవులం కదండి, అటువైపు వెళ్ళిపోతూ ఉంటాము. కానీ వెళ్ళినా తరువాత ఇలాంటివి చదువుకోవడం, తెలుసుకోవడం, వినడం వలన వెనక్కి వచ్చేస్తూ ఉండాలి. అదే అన్నమాట జీవితం. ఈ వీడియోలో ఏదో ఒక విషయం మీ మనసుని తాకి ఉంటుంది, నచ్చి ఉంటుంది కదా. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.